స్వర్గలోకం, భూలోకం, నాగలోకం నోము కోసం ఇలా స్టెప్ బై స్టెప్ ఉన్న బాక్సులే తీసుకోవాలండి. 3 బాక్సెస్ ఉండాలి. అది ఎలాంటివైనా ఓకే, స్టీల్ అయినా ఏవైనా ఓకే, ఇలా ప్లాస్టిక్ అయినా కూడా 3 కాలమ్స్ ఉండాలండి. ఇట్లా ఇలా ఫస్ట్ వచ్చేసి స్వర్గలోకం అండి. అలా దేవుడి ప్రతిమలు, రూపులు ఏవైనా సరే మనం బొట్టు పెట్టుకొని పోగుదారం కట్టుకొని ఇలా వీటిలో పెట్టుకోవాలండి. తర్వాత వచ్చేసి భూలోకం, మనుషుల బొమ్మలు కానీ ఇట్లా చిన్నపిల్లల బొమ్మలు కానీ ఏమైనా బొమ్మలు పెడుతున్నానండి. నెక్స్ట్ వచ్చేసి నాగలోకం. నాగలోకంలో నాగ ప్రతిమ కానీ అలాంటివి మూర్తులు కానీ ఇలా ఇప్పుడు నా దగ్గర స్నేక్ రింగ్ ఉందండి, ఇలా పెడుతున్నాను. ఏవైనా పెట్టుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి స్వర్గలోకం, దాని కింద వచ్చేసి భూలోకం అండి, దాని తర్వాత నాగలోకం. ఇలా మూత పెట్టేసుకొని ఇలాంటివి 13 సెట్లు పెట్టుకొని గౌరమ్మని పెట్టుకొని మనం నోముకోవాలండి. ఈ నోము ఇది భూలోకం, స్వర్గలోకం, నాగలోకం నోము అండి. ఇలాంటి 3 బాక్సెస్ అంటే 3 స్టెప్ బై స్టెప్ బాక్సెస్ ఉన్నవే తీసుకోవాలి మనము.